అది చేస్తాం. సో I think అది తెలియకుండా నాకు ఆ స్కిల్ ఉన్నట్టుంది. సో అది వాలంటరీగా వస్తూ ఉంటుంది. సర్ప్రైజింగ్గా మా అమ్మ కూడా నిన్న ఫోన్ చేసి, అరే నువ్వు తెలుగు ఎగ్జామే పాస్ అవ్వలేదు, ఇన్ని డైలాగులు ఎలా రాస్తున్నావు అని అడిగింది. సో అది ఆవిడ కూడా సర్ప్రైజింగ్గానే ఉంది. సో నాకు కూడా ఎలా వస్తుందో తెలీదు. I will feel that scene. నేను ఫీల్ అవుతూ ఉంటా, ఇమాజిన్ చేసుకుంటుంటా, షార్ట్స్ వస్తూ ఉంటాయి, డైలాగ్ వస్తూ ఉంటుంది. It happens.
ఒక ఫ్యాన్ బాయ్లా రాశారనిపించింది సార్. అది ఒక ఫ్యాన్ బాయ్లా రాసినట్టు అనిపించింది.
ఓకే, అందరిలో ఉన్నాడు, నాలో కూడా ఉన్నాడు.
మహేష్ గారు.
మహేష్ గారు సార్, అంటే మామూలుగా చాలా సినిమాల్లో వెనకబడిన ఊర్ల గురించి అక్కడ కరెంట్ లేకపోవటం ఇవన్నీ చూపిస్తారు. బట్ దీంట్లో మీరు పిల్లల మెల్లో అవి గంటలు కట్టడం అనేది అది భలే అనిపించింది. సో ఎక్కడైనా చదవటం కానీ, లేకపోతే రియల్గా ఎక్కడైనా వినటం కానీ, లేకపోతే అది మీ ఓన్ క్రియేషన్?
ఓన్ క్రియేషన్ అండి. అంటే నేను ఎప్పుడో ఒకసారి చదివా, ఈ నా అబ్జర్వేషన్, ఎక్కడికో వెళ్తే ఆవుల మెడలో ఎందుకు కడతారు అని నాకు డౌట్ వచ్చింది. మన బఫెలోస్ ఆవుల మెడలో గంటలు కడతారు కదా, ఎందుకు కడతారు అని అంటే ఎవరో చెప్పారు అది రాత్రిపూట అటు ఇటు వెళ్ళిపోతే మనం తెలియడానికి కడతారు అని. అది it was there in my mind, ఓ రాత్రిపూట ఇట్లా ఉంటుందా అని. సో ఎప్పుడో రాస్తున్నప్పుడు I could apply to the kids. So thank you.
Sir, అంటే సినిమా రిలీజ్కి ముందు ప్రమోషన్స్లో నా సినిమాలన్నీ ఒకవైపు, ఆంధ్ర కింగ్ తాలూకా ఒకవైపు అని రామ్ గారు ఒక హోప్ ఇచ్చారు. సో అంటే సినిమా చూస్తున్నంతసేపు మాకు hello hello sir, submission to the character అనేది ఏదైనా ఒక రెఫరెన్స్ తీసుకోవాలనుకుంటే ఆంధ్ర కింగ్ తాలూకాలో క్యారెక్టర్స్ తీసుకోవచ్చు అనిపించింది సార్. ఉపేంద్ర గారికైనా అంటే రామ్ గారు చేసిన క్యారెక్టర్ అంటే 100% సబ్మిట్ అయిపోయారు క్యారెక్టర్కి. ఆయన ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్స్లో స్టార్ని చూసాము, ఒక పవర్ఫుల్ సిచ్యువేషన్లో ఫ్యాన్ని చూసాము. అంటే ఇది మేము తెర మీద చూడని అనుభవం. ఈ రైటింగ్లో ఒక మ్యాజిక్ జరిగింది. అంటే మాకు లాస్ట్ టైం క్లైమాక్స్లో వరదల సీన్ కానీ, ఆ టెంపుల్ సీన్స్లో కానీ, రావు రమేష్ క్యారెక్టర్ గారితో చెప్పించిన డైలాగ్స్ కానీ, కథలు ఎందుకు చెప్తారు అనేది, ఇవన్నీ కూడా ఎక్కడో తెలియని ఒక నాస్టాలజియా ఫీలింగ్ తీసుకొచ్చినాయి. అంటే మనం వదిలేసి వచ్చిన జీవితాలను కొన్ని గుర్తు చేసినాయి. మీ ఎక్స్పీరియన్స్లో ఏంటి సార్ ఆ సీన్స్ రాస్తున్నప్పుడు?
అంటే చిన్నప్పటి నుంచి రకరకాల అబ్జర్వేషన్స్ ఉంటాయండి. దాంట్లో ఎందుకో నేను ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటా ఏంటంటే రామాయణం, మహాభారతం ఏదైనా ఒక కథ ఫస్ట్, దాంట్లో దైవత్వం అనేది సెకండ్ లెవెల్. సో అలాంటి గ్లోరిఫై చేస్తాం ఆ క్యారెక్టర్స్ని. ఆ క్యారెక్టర్స్ నుంచి మనం ఇన్స్పైర్ అయ్యి మనకేం ఉపయోగపడాలనేది bottom line of life అంటే మన పర్పస్ ఆఫ్ లైఫ్. సో అది సర్వైవ్ అవ్వకుండా ఇంకేదైనా జరుగుతుంది అని అది ఉపయోగించుకోవచ్చు. ఆ పాయింట్ చెప్పాలి అని అనిపించింది. ఆ కరెక్ట్ సందర్భం కూడా వచ్చింది. ఒక hero కాకుండా ఇంకొక అతను ఈ ఊరిని కన్విన్స్ చేసే సిచ్యువేషన్ ఒకటి ఉంది అనేది తెలుసు నాకు ముందే. అందుకని ఆ భజనలు కానీ అవన్నీ తర్వాత నెక్స్ట్ లెవెల్లో నేను చూసా. అంటే my father early ఇయర్స్లో ఆయన భజన చేసేవారు మా ఊర్లో, అవన్నీ it was all there in my mind. Definitely sir. అంటే రామ్ సార్ పర్సనల్గా అంటే హోంవర్క్ ఒక్కటే కాదండి, I think he's very much connected with his fans. So వాళ్ళ మీద సినిమా చేస్తున్నట్టు, వాళ్ళ గురించి సినిమా తీస్తున్నట్టు ఎప్పుడు ఫీల్ అయ్యారు. మోరోవర్ అసలు చాలా సంఘటనలు ఉన్నాయి ఆయనతో ట్రావెల్ చేసినప్పుడు. ఇంటర్వెల్ సీక్వెన్స్ అయితే ఆయన భోజనం కూడా చేయలే ఆ రోజు. అందరూ వెళ్ళి భోజనం చేస్తున్నారు కానీ 3-4 అయింది. నేను అడిగా 2-3 సార్లు కొంచెం బ్రేక్ తీసుకుని చేస్తారంటే నో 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 అదే మూడ్లో లేట్ అవుతుంది సార్, కొంచెం ఏదో కాంప్లికేషన్ ఉందని. లేదు ఎంత టైం అయినా పర్లేదు, ఇది మొత్తం షార్ట్స్ అన్నీ ఫినిష్ చేసాకే చేస్తా అన్నారు. అంటే అంత కమిట్మెంట్ అండి. ఆయన ఎప్పుడూ గ్రేట్ యాక్టరే. యాక్చువల్లీ మీ ఒక్క ఈ సినిమానే కాదు, నేను ప్రీవియస్ సినిమాస్ కూడా అబ్జర్వ్ చేస్తే అది మాస్ సినిమా అయినా కూడా ఫుల్ ఆన్ ఇస్తారు, 100 out of 100% ఇస్తారు. అండ్ లక్కీలీ ఆయనకి అంతకు మించి చేయడానికి కావాల్సిన ప్లాట్ఫామ్ దొరికింది, ఆడుకున్నారు.
మహేష్ గారు, మహేష్ గారు, రామ్ అలాగే భాగ్యశ్రీ పేరు గురించి, కెమిస్ట్రీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అది ఎలా రాసుకున్నారు మీరు ట్రాక్, కాస్టింగ్ ఎలా ప్లాన్ చేశారు?
యా, అంటే లవ్ స్టోరీ చాలా important, crux of the film లాగా ఫీల్ అయ్యాను. అంటే మంచి conflict for the main plot అనేది. So we need a good pair. ఎందుకంటే రెండోది లవ్ స్టోరీ చెప్పడానికి ఎక్కువ నిడివి కూడా లేదు, టైం లేదు, అది కూడా కాన్షియస్గా ఉన్నాం. సో we need చూడగానే వీళ్ళిద్దరూ అనే ఫీలింగ్ వచ్చేయాలనేది మా ఇంటెన్షన్. ఆ ప్రాసెస్లో భాగ్యశ్రీ ఆడిషన్ చేయటం, అందరూ ఆ ఆడిషన్ అందరికీ నచ్చింది. అండ్ దీంతో గ్లామర్తో పాటు మోర్ పర్ఫార్మెన్స్ ఉన్న రోలు, సో ఆ దానికి ఆమె జస్టిఫై చేయగలిగింది. కెమిస్ట్రీ అంటే అది ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూ, మీరు వాళ్ళిద్దరిని ఎలా చూస్తున్నారు అనేది important. So happy it finally turned up to be good.
Ravi గారు, మీరు చాలామంది హీరోలతో పనిచేస్తూ ఉంటారు. ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఫ్యాన్ కనెక్ట్ అవుతున్నారు. అలాగే హీరోలు ఎవరికైనా చూపించారా? చూపిస్తే ఒకవేళ వాళ్ళ రెస్పాన్స్ ఏంటి?
ఇంకా చూపించలేదండి. అంటే ప్రాబ్లీ 2-3 రోజుల్లో చూస్తారేమో.
ఎవరి దగ్గర నుంచి కాల్స్ వచ్చినాయి హీరోలు ఎవరి దగ్గర నుంచి?
అంటే అన్నారు, కీ పర్మిషన్స్ ఇచ్చేసాము, వాళ్ళు కుదిరినప్పుడు చూస్తారండి.
Vivek and మీరు actually nowadays if music is good, background score is not working, background score is good, music is not working. How you managed both of them? <laughs>
Sir, we basically love making music, and when Mahesh bro first told the script, now we understood the scope of music in this film is so, so important. So if you actually watch this film, the music is also like a character in the script. Like it will not pop out of the screen, it will be there. And that is what we felt when all of you guys wrote about the music as well. But we feel, sir, for this kind of a film, both the songs and the background score is important. And right from Nuvvante Chale came out, and the love that we got for that song, it just kept us going. And what is more important is, sir, we don't believe in just giving hit songs and then take a step back. We believe that we are a part of the film, and whatever we could do.